మీరు ఇంట్లో ఉండి పని చేయడానికి ఆసక్తిగా ఉన్నారా? ముఖ్యంగా గృహిణులు, పిల్లలు మరియు ఇంటి బాధ్యతల కారణంగా బయటకు వెళ్లి ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాక దొరికే ఖాళీ సమయంలో ఏదైనా పని చేయాలని చాలామంది వెతుకుతూ ఉంటారు. సోషల్ మీడియాలో ఇంట్లోనే కూర్చుని ప్యాకింగ్ పని చేయండి అనే ప్రకటనలు మీరు చూసే ఉంటారు. కానీ ఇది నమ్మవచ్చా లేదా నిజంగా ఇలాంటి ఉద్యోగాలు ఉంటాయా అనే ప్రశ్న చాలామందిని వేధిస్తుంది. ఈరోజు మనం ఈ ప్యాకింగ్ జాబ్ గురించే మాట్లాడుకుందాం. ప్యాకింగ్ జాబ్ అంటే ఏమిటి? ఒక ఉత్పత్తిని తయారు చేస్తే సరిపోదు, దానిని సురక్షితంగా వినియోగదారులకు చేర్చాలి. చాక్లెట్లు, క్యాండీలు, స్నాక్స్ వంటి చిన్న వస్తువులను ప్యాక్ చేయడానికి కంపెనీలు ఎక్కువ శ్రద్ధ వహిస్తాయి. చాలా కంపెనీలు ఈ పనిని అవుట్సోర్స్ చేస్తాయి. దీనికి ప్రత్యేకమైన శిక్షణ అవసరం లేదు. గృహిణులు, రిటైర్ అయినవారు లేదా పార్ట్ టైం ఉద్యోగం చెయ్యాలనుకునే ఎవ్వరైనా ఈ పని చేయవచ్చు. మీకు ఆసక్తి ఉంటే స్థానిక పంపిణీదారులు లేదా ఎఫ్ఎంసీజీ కంపెనీలను సంప్రదించవచ్చు. అంతేకాకుండా నౌకరీ, ఇండీడ్, లింక్డ్ఇన్ వంటి జాబ్ పోర్టల్స్లో కూడా ఇలాంటి అవకాశాల గురించి సమాచారం ఉంటుంది. ఈ పని చేయడానికి అవసరమైన వస్తువులను కంపెనీయే మీకు అందిస్తుంది. ఇంట్లో శుభ్రమైన ప్రదేశం ఉంటే చాలు. మీ ఆదాయం మీరు ఎంత పని చేస్తారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎక్కువ సమయం కేటాయిస్తే రోజుకు పదిహేను వందల నుండి రెండు వేల రూపాయల వరకు, అంటే నెలకు నలభై నుండి యాభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. కానీ ఒక హెచ్చరిక, ప్యాకింగ్ ఉద్యోగం పేరుతో ఇప్పుడు చాలా మోసాలు జరుగుతున్నాయి. ఉద్యోగాన్ని అంగీకరించే ముందు ఆ కంపెనీ గురించి పూర్తిగా విచారించండి. మీ నుండి డబ్బు అడిగే కంపెనీలకు దూరంగా ఉండండి.